వక్ఫ్ చట్ట సవరణ బిల్లుపై కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మైనార్టీలు నిరసన ఆందోళన చేపడుతున్నారు. ఈ క్రమంలోనే సంగారెడ్డి జిల్లా అందోల్ జోగిపేట మున్సిపల్ పట్టణంలో మైనార్టీలు భారీ ర్యాలీని నిర్వహించారు. ముందుగా పట్టణంలోని మదీనా మసీదులో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం మసీదు ఆవరణలో మైనార్టీలు వక్ఫ్ సవరణ బిల్లుపై తమ నిరసన గళాన్ని వినిపించారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ తమ ర్యాలీని కొనసాగించారు. నాందేడ్ అకోలా ప్రధాన రహదారిపై ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి మైనార్టీ సోదరులు నివాళులర్పించారు. అనంతరం ప్రధాన రహదారిపై మైనార్టీలు ర్యాలీ నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ముందుకు సాగారు. ఈ ర్యాలీని పట్టణ పురవీధుల గుండా నిర్వహిస్తూ స్థానిక హనుమాన్ చౌరస్తా వద్ద నాందేడ్ అకోలా ప్రధాన రహదారిపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. ప్రధానమంత్రి మోడీ, అమిత్ షాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నహీ చెలేగా నహీ చెలేగా ఏ అందా కానూన్ నహీ చెలేగా అంటూ నినాదాలతో నిరసన వ్యక్తం చేస్తూ హోరెత్తించారు. ఈ సందర్భంగా పలువురు మైనార్టీలు మాట్లాడుతూ వక్ఫ్ బోర్డుపై కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. మోడీ ప్రభుత్వం మైనార్టీలను అణచివేసే ప్రయత్నం చేస్తుందంటూ ఆరోపించారు. మైనార్టీల హక్కులను కాలరాసే కుట్ర మోడీ ప్రభుత్వం చేస్తుంది అంటూ విమర్శించారు. వక్ఫ్ చట్ట సవరణ బిల్లుపై సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి ప్రశ్నలతో చురకలంటించిందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. సుప్రీంకోర్టుపై తమకు పూర్తిస్థాయి విశ్వాసం ఉందని అన్నారు. హిందుస్థాన్లో పుట్టి పెరిగిన తమను హిందుస్థాన్ ముస్లింలుగా గుర్తించాలని కేంద్ర ప్రభుత్వానికి సూచించారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తమ నిర్ణయాలను మార్చుకోకుంటే దేశవ్యాప్తంగా తమ ఉద్యమాన్ని ఉధృతం చేసి తగిన గుణపాఠం చెబుతామని ఈ సందర్భంగా మైనార్టీలు హెచ్చరించారు. అనంతరం స్థానిక తహసీల్దార్ను అలాగే సంగారెడ్డి డీఎస్పీ సత్తయ్య గౌడ్ను వినతి పత్రాలు అందజేశారు. మైనార్టీలు చేపట్టిన ఈ ర్యాలీలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా భారీ పోలీసు బలగాలను మోహరించి బందోబస్తు నిర్వహించారు.